Sorry for the disturbance. In ఇప్పుడు కంటిన్యూ ప్రాబ్లం చూద్దాం. You know that one by seven one by seven value మనకి ఇక్కడ ఏమి ఇచ్చిండు? Zero point one four two eight five seven whole bar. Whole bar అన్నిటి మీద కలిపి బార్ బార్ ఉందని అంటే దాని వాల్యూ అనేది రిపీట్ రిపీట్ అనేది అవుతుందని అర్థం. ఏమన్నాడు? డెసిమల్ ఎక్స్పాన్షన్స్ ఇచ్చిన డెసిమల్ ఎక్స్పాన్షన్స్ని యాక్చువల్ లాంగ్ డివిజన్ మెథడ్లో చేయకుండా ఆన్సర్స్ అనేది ప్రిడిక్ట్ చేయమని అవుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? మనకి ఇక్కడ ఒక హింట్ కూడా ఇచ్చిండు. Study the remainders while finding the value of one by seven carefully. ఇచ్చిన ఈ వాల్యూస్ని వన్ బై సెవెన్గా కన్వర్ట్ చేసుకొని లాంగ్ డివిజన్ మెథడ్ చేయకుండా ఆన్సర్స్ అనేది చేయమని అంటున్నాడు. అది ఎలా చేద్దా చేస్తారో చూద్దాం. ఇక్కడ మనకు ఫస్ట్ ఏమి ఇచ్చిండు? సెవెన్. మనకి ఇచ్చినది ఫస్ట్ ఇచ్చింది కరెక్టో కాదో తెలుసుకోవడానికి ఫస్ట్ మనం దీన్ని డివిజన్ చేద్దాం. One by seven seven point zero తీసుకుంటే సెవెన్ వన్ జా సెవెన్, టెన్ మైనస్ సెవెన్ three అవుతుంది, జీరో. సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్. దీన్ని తీసినట్లయితే టూ జీరో అవుతుంది. అప్పుడు సెవెన్ టూ జా ఫోర్టీన్, సిక్స్ జీరో, సెవెన్ eight జా ఫిఫ్టీ సిక్స్. తర్వాత టెన్ మైనస్ సిక్స్ ఫోర్ అవుతుంది, జీరో అవుతుంది. ఇప్పుడు సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్, మళ్ళీ ఫైవ్ అవుతుంది, జీరో. సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్. అంటే మనకి ఇచ్చిన వాల్యూ అన్ తర్వాత ఏమొచ్చింది? వన్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ నుండి వాల్యూ అనేది రిపీట్ అనేది ఇట్లా అవుతూనే ఉంటుంది, ఇలా అవుతూనే ఉంటుంది. కాబట్టి జీరో పాయింట్ అప్పుడు G one by seven value ఏమవుతుంది? Zero point one four two eight five seven bar అవుతుంది. ఓకే, అప్పుడు ఏమవుతుంది దీని value? Zero point one seven two eight five seven ఈ వాల్యూ అవుతుంది. మిగిలిన మిగిలిన వాల్యూస్ని లాంగ్ డివిజన్ మెథడ్లో మిగిలిన మిగిలిన వాల్యూస్ని లాంగ్ డివిజన్ మెథడ్లో చెయ్యకుండా లాంగ్ డివిజన్ లాంగ్ డివిజన్ మెథడ్లో చెయ్యకుండా ఎలా చేయాలో చూద్దాం. టూ వన్ బై సెవెన్ని టూ ఇంటూ వన్ బై సెవెన్గా రాసుకోవచ్చు కదా. మీరందరు చిన్న క్లాసులలో తెలుసుకునే ఉంటారు. దీన్ని టూ ఇంటూ వన్ బై సెవెన్గా రాసుకోవచ్చు. అప్పుడు ఏమని రాసుకోవచ్చు? Two into one by seven. ఇక్కడ టూని టూ రాసుకొని ఇక్కడ వన్ బై సెవెన్ వాల్యూ ఏమని రాసుకోవచ్చు? Zero point one zero point one four two eight five seven. అప్పుడు ఏమవుతుంది? దీని వాల్యూ టూ ఇన్ టూతోని ఈ ఇచ్చిన ఈ ఈ వన్ బై సెవెన్ వాల్యూని అనేది మల్టిప్లికేషన్ చేయాలి. చేస్తే ఏమవుతుంది? అప్పుడు టూ సెవెన్ జా ఫోర్టీన్ అవుతుంది, తర్వాత వన్ ఉంటుంది, టూ ఫైవ్ జా ten, ten plus one eleven, one up one, two eight జా sixteen, sixteen plus one seventeen, two two జా four, four plus one five, two four జా ఎయిట్, టూ వన్ జా two. Okay, next three by seven. Three by సెవెన్ని three into one by సెవెన్గా రాసుకోవచ్చు. వన్ బై సెవెన్గా రాసుకుంటే three into zero point one four two eight five seven. అప్పుడు ఏమవుతుంది? త్రీ సెవెన్ జా twenty one, one up two, three five జా fifteen, fifteen plus one fifteen plus two seventeen, one up one, three eight జా twenty four plus one twenty five, three two జా six plus two eight, three four జా ట్వెల్వ్, త్రీ వన్ జా త్రీ ప్లస్ వన్. మనకి ఇక్కడ వాల్యూ ఏమవుతుంది? మళ్ళీ ఇదే వాల్యూ ఇక్కడ నుండే రిపీట్ అవుతుంది. చూడండి, ఇక్కడ పైన క్వశ్చన్లో చూసినట్టే two eight five seven, two eight five seven one four value repeat అవుతుంది. ఇక్కడ త్రీ బై సెవెన్లో ఏం ఎక్కడ నుండి రిపీట్ అవుతుంది? Four eight five seven one four four two eight five seven one, మళ్ళీ ఇదే వాల్యూ ఇక్కడ నుండే రిపీట్ అవుతుంది. ఓకే, మనము లాంగ్ డివిజన్ మెథడ్ చేయకున్నా కూడా ఈ ప్రాబ్లమ్ని ఈ విధంగా సాల్వ్ చేయవచ్చు అన్నట్టు. ఫోర్ బై సెవెన్ ఏమని రాసుకోవచ్చు? ఫోర్ ఇంటూ వన్ బై సెవెన్గా రాసుకోవచ్చు. Four into zero point one four two eight five seven. ఇప్పుడు ఫోర్తో దీన్ని మల్టిప్లికేషన్ చేస్తే ఫోర్ సెవెన్ జా twenty eight, eight up two, four five జా twenty plus two twenty two, four eight జా thirty two, thirty two plus two thirty four, four two జా eight plus three eleven, eleven four four జా sixteen plus one seventeen, four one జా ఫోర్ ప్లస్ వన్ ఫైవ్. ఇక్కడ కూడా చూసినట్లయితే మనకి ఇక్కడ five seven one four two eight ఇక్కడ వాల్యూ కూడా రిపీట్ అనేది ఇచ్చిన వన్ బై సెవెన్ల వాల్యూ అనే రిపీట్ అవుతుంది. తర్వాత ఏంటి? Five by seven. Five by సెవెన్ని five into one by seven, five into zero point one four two eight five seven. ఫైవ్తో multiply చేసినట్లయితే ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా twenty five plus three twenty eight, five eight జా forty, forty plus two forty two, five two జా ten, ten plus four fourteen, four four జా సిక్స్టీన్, సిక్స్టీన్ ప్లస్ వన్ ఏమవుతుంది? సెవెంటీన్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ వన్ జా ఫైవ్ ప్లస్ వన్ సెవెంటీన్. మళ్ళీ ఇదే seven one four two eight five ఇదే వాల్యూ అనేది ఇక్కడ ఉన్న వాల్యూయే ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది. ఇంటూ చేసినా కూడా దాని వాల్యూ ఏం చేంజ్ అవ్వదు.
ఎనీ నెంబర్ని మనం వన్ బై సెవెన్తో మల్టిప్లికేషన్ చేస్తే సేమ్ వాల్యూ అనేది మళ్ళీ రిపీట్ అవుతుంది, కానీ దాని వాల్యూ అనేది చేంజ్ ఏమీ కూడా అవ్వదు. Six by seven, six into one by seven, అప్పుడు six into zero point one four, ఇక్కడ వన్ బై సెవెన్ వాల్యూ అంటే zero point one four two eight five seven. సిక్స్తో ఈ ఈ వాల్యూని మల్టిప్లికేషన్ చేస్తే సిక్స్ సెవెన్ జా forty two, two up four, six five జా thirty, thirty plus four thirty four, four three, six eight జా forty eight, forty eight plus three fifty one, six two జా twelve, twelve plus five seven, seventeen, seven up one, four six four జా twenty four plus one twenty five అవుతుంది, టూ అవుతుంది. సిక్స్ వన్ జా సిక్స్ ఎయిట్, జీరోతో మల్టిప్లికేషన్ చేస్తే zero, zero point eight five seven one four two. మళ్ళీ ఇక్కడ నుండి రిపీట్ అనేది అవుతుంది. చూడండి, ఎయిట్ ఫైవ్ సెవెన్ తర్వాత వన్ ఫోర్, ఇదే వాల్యూ రిపీట్ అవుతుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, యాక్చువల్ డివిజన్ చెయ్యకుండా దీన్ని స్ప్లిట్ చేసి సిక్స్ బై సెవెన్ ఈ విధంగా ఇచ్చిన వాల్యూస్ని స్ప్లిట్ చేసి రాసినట్లయితే ఎనీ వాల్యూని వన్ బై సెవెన్తో మల్టిప్లికేషన్ చేస్తే సేమ్ వాల్యూ అనేది రిపీట్ అవుతుంది, దాని వాల్యూ అనేది ఏం చేంజ్ అవ్వదు. మనము ఈ విధంగా ప్రతి ఒక్క దానికి లాంగ్ ఒక వన్ బై సెవెన్ ఒక్క వాల్యూ తెలిసినట్లయితే మిగిలిన వన్ బై సెవెన్కి దేంతో మల్టిప్లికేషన్ చేసినా ఇచ్చిన వాల్యూస్ అనేవి రిపీట్ అవుతాయి. సో ఆన్సర్ అనేది ఏం చేంజ్ అవ్వవు, అవే వాల్యూస్ రిపీట్ అనేవి అవుతూ ఉంటాయి. ఓకే, అర్థమైందా అనుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటిదో చూద్దాం. Third question third question third question ఏంటి, express the following is in the form P by Q where P and Q are integers and Q not equal to zero. ఇచ్చిన క్వశ్చన్స్ని పీ బై క్యూ ఫామ్లో అనేది రాయమని అంటున్నాడు. పీ బై క్యూ ఫామ్లో రాయాలి, కానీ వాల్యూస్ ఏమి ఉండాలని అంటున్నాడు, పీ క్యూ వాల్యూస్ అనేది ఇంటీజర్స్ ఉండాలంటున్నాడు. ఇంటీజర్స్ ఏంటి, negative values zero and positive values ఉంటాయి. బట్ కానీ ఇక్కడ ఏమంటున్నాడు అంటే క్యూ వాల్యూ అనేది not equal to zero, zero అవ్వకూడదు. పీ బై క్యూ రూపంలో రాసినప్పుడు క్యూ వాల్యూ అనేది జీరో అవ్వద్దు. జీరో జీరో ఒకవేళ జీరో అయిందంటే దాని వాల్యూ అనేది not considering అవుతుంది. కాబట్టి క్యూ వాల్యూ ఎప్పుడు కూడా మనం పీ వాల్యూ జీరో తీసుకోవచ్చు, కానీ క్యూ వాల్యూ ఎప్పుడు కూడా జీరో అనేది తీసుకోవద్దు అన్నట్టు. ఓకే, ఇచ్చిన క్వశ్చన్లో first zero point six bar సిక్స్ మీద బార్ ఉంది అని అంటే ఏమిటిది అని అన్నట్టు ఏమన్నట్టు ఇది నాన్ టర్మినేటింగ్, ఈ వాల్యూ అనేది టర్మినేటింగ్ అవ్వదు, రికరింగ్ డెసిమల్ అన్నట్టు. Non terminating zero point six bar అనేది నాన్ టర్మినేటింగ్ రికరింగ్ డెసిమల్. అప్పుడు సిక్స్ బార్ ఒక ఒక సిక్స్ మీదనే బార్ ఉన్నది కాబట్టి మనము ఆ బార్ని తీసేసినట్లయితే ఏ విధంగా రాయొచ్చు? మనము సపోజ్ ఈ వాల్యూస్ని ఇచ్చిన వాల్యూస్ని ఎక్స్ అని కన్సిడర్ చేసుకుందాం. ఎక్స్ అని కన్సిడర్ చేసుకుంటే x equal to zero point six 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 అని రాసుకోవచ్చు. ఇక్కడ మనము టెన్ ఎక్స్ ఎందుకు తీసుకోవాలంటే మనం ఎన్ని నెంబర్స్ మీద ఎన్ని ఇప్పుడు ఒక నెంబర్ మీద బార్ ఉంటే టెన్ ఎక్స్ అని తీసుకోవాలి. టూ నెంబర్స్ మీద బార్ ఉంటే హండ్రెడ్ ఎక్స్ హండ్రెడ్ ఎక్స్ అని తీసుకోవాలి. త్రీ నెంబర్స్ మీద బార్ ఉంటే థౌజండ్ ఎక్స్ అని తీసుకోవాలి. కానీ మనకి ఇక్కడ ఒకటే నెంబర్ మీద బార్ ఉంది కాబట్టి మనం టెన్ ఎక్స్ అని తీసుకున్నాం. అయితే ఈ ఎక్స్ వాల్యూని టెన్తోని మల్టిప్లికేషన్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాం? టెన్ తోటి మల్టిప్లికేషన్ చేస్తున్నాం కాబట్టి టెన్ ఎక్స్ ఈక్వల్ టు అప్పుడు ఏమవుతుంది? టెన్తో మల్టిప్లికేషన్ చేస్తే ఇక్కడ పాయింట్ అనేది ఒక నెంబర్ ముందుకు మూవ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? Ten x value six point six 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 up to so on అవుతుంది. అప్పుడు మైనస్ ఎక్స్ని మల్టిప్లికేషన్ మైనస్ ఎక్స్తో డివై my ఎక్స్ని మైనస్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది? Ten x minus x nine x అవుతుంది. ఇక్కడ సిక్స్ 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 వాల్యూస్ అన్నీ కట్ అవుతాయి కాబట్టి వాటి వాల్యూస్ అనేవి జీరో అవుతుంది. సిక్స్ మైనస్ జీరో సిక్స్. అప్పుడు nine x is equal to six అవుతే ఎక్స్ ఈజ్వల్ టు ఏమవుతుంది? సిక్స్ బై నైన్ అవుతుంది. అప్పుడు ఏమని రాయొచ్చు? త్రీతో కట్ చేసినట్లయితే త్రీ టూ జా సిక్స్, త్రీ త్రీ జా నైన్. దాని వాల్యూ ఏమవుతుంది? జీరో పాయింట్ సిక్స్ బార్ యొక్క వాల్యూ అనేది టూ బై త్రీ అవుతుంది. దీన్ని షార్ట్ కట్ మెథడ్లో ఇంత ఇంత లెంతీగా మనము ఎగ్జామ్స్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చేయడం కష్టం కాబట్టి ఈ విధంగా షార్ట్ కట్ మెథడ్లో ఏ విధంగా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలని అంటే ఇచ్చిన ప్రాబ్లంలో ఎన్ బార్ తీసేసి ఇచ్చిన ప్రాబ్లమ్ని రాసుకోవాలి. రాసుకున్నాక మనం తర్వాత బార్కి ముందు ఏవైతే నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్స్ని మనం మైనస్ చేయాలి. కానీ ఇక్కడ మైనస్ ఇక్కడ ఏం జీరో ఒకటే ఉంది కాబట్టి మనం ఏం రాసుకున్నాం? జీరో డివైడెడ్ బై ఎన్నిటి మీ మనకి ఇచ్చిన క్వశ్చన్లో ఎన్నిటి మీద బార్ ఉంటే అన్ని నైన్లు రాసుకోవాలి. ఇక్కడ మనకు ఒకటే బార్ ఉంది కాబట్టి ఒకటే నైన్ రాసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? సిక్స్ బై నైన్ అవుతుంది. అప్పుడు త్రీ టూ జా సిక్స్, త్రీ త్రీ జా నైన్, టూ త్రీ. ఈ విధంగా లాంగ్ ఇలా లాంగ్ చేసుకుంటూ వెళ్ళినట్టయితే ఎగ్జామ్స్లో టైం టేకన్ ప్రాసెస్ కాబట్టి ఈ విధంగా షార్ట్ కట్ మెథడ్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఇక్కడ zero point four seven bar, ఇక్కడ ఫోర్ సెవెన్ రెండిటి మీద బార్ లేదు, ఒకటే నెంబర్ మీద బార్ ఉంది.